పోలీస్ యంత్రాంగం కూడా సహకరించడం చాలా మంచిది. వీళ్ళు కూడా ఆ మేరకు నిబంధనలు అవి పాటించి చేస్తే చాలా బాగుంటుంది.
మరొక అంశం సార్, ఉత్తరాంధ్ర ఉద్యమ హోరు, టీడీపీ కార్పొరేటర్లు చేరిక.
ఉత్తరాంధ్రలో ఒకటి కాదండి, నక్కపల్లి బల్క్ డ్రగ్, ఇంకో చోట అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీకి ఇవ్వడము, అంతకుముందు గిరిజన బాలికలు అక్కడ హాస్టల్లో మృతి చెందిన ఘటన, వరుస ఇన్సిడెంట్స్ భారీగా అసలు రాష్ట్రంలోనే ఇది ఒక పెద్ద సమస్యగా ఉంది.
ఉమ్.
చాలా చోట్ల ఈ భూములు తీసుకోవడం అన్నది, ఉదాహరణకు నెల్లూరు నుంచి నిన్నే ఒక రిపోర్ట్ వస్తుంది, 25,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు కార్పొరేట్లకు వీళ్ళందరికీ ఇక్కడ కట్టబెడుతూ ఉన్నారని. ప్రతి చోట కాకినాడ అక్కడ జరుగుతున్నవి అవి జరుగుతూనే ఉన్నాయి.
ఉమ్. అవును.
కాబట్టి ఉత్తరాంధ్ర వరుసగా ఇది ఒకటే విశేషం ఏమంటే, పెదగంట్యాడలో ఈ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడం అన్న దానికి వ్యతిరేకంగా టీడీపీ కార్పొరేటర్లు కూడా ఆందోళన చేయటం, ఇది చాలా ఆశ్చర్యకరమైన, మామూలుగా జరగదు కదా.
ఉమ్. అవును. ఉమ్.
టీడీపీ కార్పొరేటర్లు కూడా రంగంలోకి వచ్చి ఇట్లాంటివి మీరు పెట్టడానికి మేము ఏమాత్రం ఒప్పుకోమని వాళ్ళు అడ్డం తిరిగితే టీడీపీ అధ్యక్షుడైన పల్లా, ఇదిగోండి,
శ్రీనివాస్ గారు.
TDP corporators oppose cement grinding unit in Pedagantyada.
um.
TDP వాళ్ళు కూడా ఫోటోలో వేరే వాళ్ళు ఉన్నారు, కానీ అన్ని పార్టీలు వ్యతిరేకిస్తుంటే వీళ్ళు కూడా ఇక చివరకు అంటే విశాఖ ఉక్కు మీద ఉన్న సమస్య అట్లాగే ఉంది.
ఉమ్. అవును.
గంగవరము అవి ఆయనకు అదాని వాళ్ళ ఎంట్రన్స్కు సంబంధించి అవి ఉన్నాయి.
అవును.
ఇప్పుడు నేరుగా వీళ్ళు కూడా వచ్చారు. ఒక పెద్ద ఆందోళన ఏముందంటే, ఆ మధ్య పాలిమర్స్లో జరిగిన ప్రమాదము, ఆ తర్వాత వరుసగా 2-3 జరిగిన తర్వాత ఈ ఫార్మా, పాలిమర్స్, రకరకాల కాలుష్య పరిశ్రమలు మా దగ్గర ఎక్కువైపోయి ప్రాణాలు తీస్తున్నాయి.
ఎల్జీ పాలిమర్స్. ఉమ్. ఉమ్.
ఊపిరాడడం కూడా కష్టంగా ఉన్న కొన్ని ప్రాంతాలు. సో ఇప్పుడు డెఫినెట్గా ఇంకెవరన్నా అంటే ఏమన్నా అనేవాళ్ళేమో, టీడీపీ కార్పొరేట్ రే, ఆయన పేరు శ్రీనివాసరావు, ఆయన పేరు కూడా, వాళ్ళు కూడా ఆందోళన చెప్పిన తర్వాత ఇంకా తెలుగుదేశం పార్టీ ఒక విధంగా ఇబ్బందిలో పడిపోయింది.
ఉమ్.
ఇంకోవైపున సిపిఎం, సిపిఐ, వైసీపీ వాళ్ళు కూడా కమిషనర్కి వాళ్ళు కూడా ఒక నివేదిక ఇచ్చారు. సో ఇప్పుడు శ్రీనివాసులు, పల్లా శ్రీనివాసరావు ఆయన ఏమంటున్నారంటే, ఇది పూర్తి యూనిట్ కాదు, కేవలం ఒక భాగమే పెడతారు, గ్రైండింగే పెడతారు, దీనివల్ల ఏం కాలుష్యం, ఇది ఎవరైనా నమ్ముతారు, సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టిన తర్వాత కాలుష్యం రాదని.
అవును. అవును.
సో ప్రతిపక్షాల నుంచి వచ్చే ఆందోళన అన్నదాన్ని తమ వాళ్ళు కూడా పాల్గొనే స్థితికి వచ్చిందంటే అధికార కూటమి ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అంతకుముందే రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు కూడా భూములు వీటి మీద చాలా వాళ్ళు అభ్యంతరాలు చెప్పున్నారు.
ఫైట్ చేశారు. అవును.
స్వయంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడే మీరు విచారణ జరిపించి భూములు ఎవరు కాజేశారో చెప్పండి అని వాళ్ళు. ఒకటి కాదండి, ఒక డజన్ సమస్యలు ఈ రోజున అక్కడ తీవ్రంగా ఉన్నాయి.
అవును.
ఆదివాసులు అవి దీనికి అదనం. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎటువంటి చర్యలు తీసుకుంటారని ఇప్పుడు జగన్ అక్కడికి వెళ్తున్నారంటే కూడా ఖచ్చితంగా ఇంకా పెరిగేవి వీటికి.
ఉమ్.
ఆయన వెళ్ళినందువల్లనే కాదు, అక్కడ ఉద్రిక్త పరిస్థితులు వివాదాస్పదంగా ఉద్యమాలతో ఉన్నప్పుడు ఆయన వెళ్తూ ఉన్నారు.
సో దీన్ని కనుక చక్కదిద్దుకుపోతే మటుకు మీరు ఇంకో వైపు చూస్తే చంద్రబాబు వెళ్ళారు, లోకేష్ వెళ్ళారు, అంతకుముందు పవన్ కళ్యాణ్ వెళ్ళారు.
అవును.
ఏదో ఒక విధంగా విశాఖపట్నంలో వీళ్ళంతా కనిపిస్తున్నారు. కానీ సమస్యలు అయితే అట్లాగే ఉన్నాయి. ఆ మధ్య తోపుడు బళ్ళ వాళ్ళను, చిన్న దుకాణాలను తొలగించటం, ఆపరేషన్ ఆక్సిజన్ బ్రీతింగ్ ఏదో పెట్టి లంగ్స్, ఆపరేషన్ లంగ్స్, అది ఒక సమస్యకు దారితీసింది.
అవును.
ఇప్పుడు మొన్న సభలోనే ఈయన మన బీజేపీ సుజనా చౌదరి ఇంకెవరో, మనము ఆ రిషికొండ గురించి అంత మాట్లాడాము, ఇంతవరకు దాన్ని ఎందుకు పరిష్కారం చేయలేదని ఆయన ఒకటి కాదు, విశాఖ ఆ తర్వాత ఇతర ఉత్తరాంధ్ర జిల్లాలు వీటన్నిటిలో సమస్యల తోరణంలాగా పుట్టలాగా తయారైంది.
అవును.
మరి ఎలా పరిష్కరిస్తారో తెలియదు కానీ అవైతే తగ్గే అవకాశం కూడా లేదు అంతవరకు. ఆ వంగలపూడి అనిత హోంమంత్రి అప్పుడప్పుడు అక్కడ నిన్న కూడా ఆమె ఈ హాస్టల్ వాళ్ళను పరామర్శించడము ఇట్లాంటి వాటికి కూడా వెళ్తున్నారు.
మరొక అంశం సార్, పవన్కు మత్స్యకారుల సెగ, రేపు బుజ్జగింపు.
ఇది కూడా మత్స్యకారులు అనేవాళ్ళు ఉప్పాడ మత్స్యకారులు ముఖ్యంగా, అక్కడ కూడా ఇదే రెడ్డీస్ తర్వాత దివీస్ వీటన్నిటి నుంచి విపరీతమైన కాలుష్యం వచ్చి చేపలు చచ్చిపోయి వాళ్ళకి పనే జరగట్లేదు.
అవును.
ఇతరత్రా ఉండే సమస్యలు, ప్రకృతి వైపరీత్యాలు వీటన్నిటికి తోడు మేము పనిలోకి వెళ్ళేదే కొంతకాలం, అప్పుడు కూడా ఇది వస్తుంటే ఎట్లా అని వాళ్ళు ఆందోళన చేశారు. ఎప్పుడు చేశారండి? గత జూలైలో చేశారు, గత ప్రభుత్వంలో చేశారు.
అవును.
అప్పుడు పవన్ కళ్యాణ్ 2019లో అయితే ఆయన స్వయంగా వెళ్ళి ల్యాబ్స్, దివీస్ ల్యాబ్ అక్కడ పెట్టొద్దని ఆయన కూడా ఆందోళన పాల్గొన్న పరిస్థితి. కానీ ఇప్పుడు ఇవన్నీ ఆయన పర్యావరణం ఇవన్నీ చెప్తున్నప్పుడు ఈ మత్స్యకారులు కూడా మీరు పర్యావరణం అంటున్నారు కదా, పై అన్ని సీట్లు వాళ్ళకే ఇచ్చారు కదా, మీ పవన్ కళ్యాణ్ వచ్చి చెప్తేనే మేము ఆందోళన విరమిస్తామని వాళ్ళు సెప్టెంబర్ 23, 25 మధ్యలో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు.
అవును.
మాకు ఆ పర్యావరణ మంత్రిగా పవన్ కళ్యాణ్ వచ్చి చెప్పాలి అని అంటే అప్పుడు ఆయన లేఖ రాశారని, నాకు ఆరోగ్యం బాగాలేదు, శాసనసభ సమావేశాలు కూడా జరుగుతున్నాయి, మీ సమస్యలు పరిష్కరించడానికి ఒక కమిటీ వేస్తాము, ఈ కమిటీ తొందరలో పరిష్కారం చేస్తుంది అని కలెక్టరు ఇంకా ఇతర అధికారులు స్థానిక నాయకులు వెళ్ళి ఆ లేఖ వినిపించిన తర్వాత కూడా వాళ్ళు మా దగ్గరికి పవన్ కళ్యాణ్ వచ్చి చెప్తేనే మేము వింటాము అని. ఇది ఆయన వస్తే చూడాలన్న అభిమానమే కాదు, ఆయనదే బాధ్యత, ఆయన వచ్చి చేయకపోతే మేము కుదరదని.
అవును.
సరే అప్పుడు విరమించారు ఏదో ఒక విధంగా, కానీ జరగలేదు. ఎప్పుడు సెప్టెంబర్ 20 జరిగింది. మనం ఇప్పుడు ఎప్పుడు మాట్లాడుతున్నాము? ఆ తర్వాత ఈ నెలలో కూడా 10 రోజుల దాకా అయిపోయింది, ఇప్పటికీ ఏం జరగలే.
అవును. అక్టోబర్.
సో వాళ్ళు తీవ్ర ఆందోళనకు ఉన్నారు. పవన్ కళ్యాణ్ వస్తే తప్ప ఇంక పరిష్కారం కాదన్న తర్వాత ఆయన రేపు పిఠాపురం వస్తాను, అక్కడి నుంచి వీళ్ళతో కూడా నేను మాట్లాడతాను, వాళ్ళకి ఏదో విధంగా సర్ది చెప్తా ఒక కమిటీ ఫామ్ చేస్తూ నిన్న ఇచ్చారు.
జీవో నిన్న, అంటే ఎక్కడ సెప్టెంబరు, జూలైలో కూడా, అంతకుముందు జూలైలో 2024 జూలైలో ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే.
అవును
అందువల్ల ఈ మత్స్యకారుల సమస్యలన్నీ కూడా పరిష్కారం కాకపోవడం, ఈ మధ్య ఈ వైపరీత్యాలు, లేకపోతే శ్రీలంక దగ్గర కొంతమంది పట్టుబడడం, ఇట్లాంటి చాలా సమస్యలు వస్తున్నాయి. మరి రేపు వెళ్తారా? వెళ్తే వాళ్ళని ఏ మేరకు బుజ్జగించి సంతృప్తి పరుస్తారు? రెండోది, పరస్పర విరుద్ధంగా అంతకుముందు చెప్పిన దానికి ఇప్పుడు ఈ కాలుష్యం వ్యాప్తి చెందుతుంటే దీన్ని అడ్డుకోలేకపోతున్న పరిస్థితికి ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది మనం చూడాల్సిందే. But it is a very serious. పైగా మత్స్యకారులు అంటే ఉప్పాడలో చేస్తున్నారు కాబట్టి అక్కడే అనుకోకూడదు, మొత్తం ఆ బెల్ట్ రాజకీయంగా కూడా వాళ్ళు చాలా కీలక ప్రాధాన్యత కలిగి ఉంటారు.
అవును.
ఇది పవన్ కళ్యాణ్కి ఒక సవాల్ లాంటిదే. నిజానికి ఆలస్యం జరిగి ఉండకూడదు, వాళ్ళని ఆదుకోవడానికి కూడా కొన్ని చర్యలు అవన్నీ కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
మరొక అంశం సార్, కేసులు అరెస్టుల జోరు, సిఐపై వేటు.
అక్కడ కల్తీ మద్యం నిన్న ఏది సంచలనంగా మారిందో ఆ విషయంలో వీళ్ళని అరెస్ట్ చేయడము, ఒకరినొకరు అనుకోవడం అలా ఉంచి ఆ సిఐని హిమబిందె ఉంది పేరు, ఆ సిఐ మీద వేటేశారు.
అవును.
ఇవన్నీ జరుగుతున్నాయి, చేస్తుంది వీళ్ళైతే.
అవును
అంటే ఇప్పుడు చర్య తీసుకున్నందుక ఇది ఒక విధంగా డైవర్షన్ టాక్టిక్స్, ఇది ఒక కక్ష సాధింపు, ఈ పద్ధతిలో మాట్లాడుతున్నారు. రెండో విషయం, ఇక్కడ ఇబ్రహీంపట్నం తెనాలి ఇక్కడ కూడా ఉంది కదా, ఇక్కడ నాగరాజు అనే ఒక ఆయన అరెస్ట్ చేశారు.
అవును.
నిన్నంతా కూడా వరుస కట్టి బలపరిచే మీడియాలలో అనండి, లేకపోతే ఆ నాయకులు ఒకటే మా మీదకి మళ్ళిస్తున్నారు, అంతా చేసింది మీరు అని. కానీ అది అక్కడ ఎండ్లెస్. నిన్న జగన్ కూడా తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎక్కువ భాగం ఆయన ఒక పెద్ద థియరీనే తీసుకువచ్చారు. ఇదంతా ఒక క్రమ పద్ధతిలో జరిగింది, కొంతమంది.